ఈ వీడియో వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మీకు కొన్ని ఆణిముత్యాలను మీకు వినిపిస్తామని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆ ఆణిముత్యాలు ఏంటంటే, కొంతమంది గొప్ప గొప్ప దైవ సేవకులు వారి జీవిత అనుభవాల్లోంచి కొన్ని పాటలు రాసుకున్నారు. మరి వాటిని కొన్ని అంటే పల్లవులు మాత్రం కొన్ని పాడి నేను వినిపించాలనుకుంటున్నాను. ఆ పాటల గురించి కూడా అవి ఎందుకు పాడుతున్నాను అనేది కూడా నేను మీకు చివరిలో చెప్తాను. ఓకే. ప్రియుడా యేసయ్యా, నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని మనసార నామది కోరెనే, ప్రియమార నామది కోరెనే. ఆ ఆ పాటలో చరణం వచ్చేసి ఒక చివరి చరణం ఒకటి ఉంటుంది, నాకు బాగా నచ్చిన చరణం. నా కన్నులతో సీయోను శిఖరాన ఆ రోజు నిన్ను చూడగా తెలియదులే అవి కన్నీరో ఆనంద బాష్పాలో, తెలియదులే అవి కన్నీళ్ళు ఆనంద బాష్పాలు, నీ కౌగిలిలోనే నేను పరవశముందెదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. వేకువ కోసం కావలివాడు ఆశతో వేచినట్లు నీదు స్పర్శకై నా మనసు మిగులాశతో ఉన్నది. వేకువ కోసం కావలివాడు ఆశతో వేచినట్లు నీదు స్పర్శకై నా మనసు మిగులాశతో ఉన్నది. నీ కృప నాకు చాలును, నీ కృపలేనిది నే బ్రతుకలేను. నా జీవితాన కురిసెనే నీ కృపామృతం, నా జిహ్వకు మధురాతి మధురం నీ నామగానామృతం.
బా కావాలి కావాలి యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి, నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించలేనయ్యా, అండాదండా నువ్వే యేసయ్యా, నా కొండ కోట నువ్వే యేసయ్యా. బా అద్భుతమైన గీతాలండి ఇవి. ఏంటంటే ఈ పాటలు మరి ఆనంద్ జయకుమార్ గారు, యేసన్న గారు, మరి దైవజనులు షాలేం రాజు గారు వాళ్ళ జీవిత అనుభవంలోంచి కొన్ని రాసుకున్న పాటలు అన్నమాట ఇవి. ఈ పాటలు వింటుంటే ఇంకా వినా అనిపిస్తుంది, ఇంకా వినా అనిపిస్తుంది. మధురంగా, ఎంత మధురంగా ఉంటాయంటే నైట్ నిద్ర పట్టకపోతే ఆ పాట సెల్లో పాట పె పాటలు పెట్టుకొని తక్కువ సౌండ్లో తక్కువ వాల్యూమ్లో పెట్టుకొని చెవు దగ్గర పెట్టుకొని పండుకుంటే రెండు నిమిషాల్లో నిద్ర పట్టుద్దండి. అంత కమ్మగా ఉంటాయి పాటలు, జోల పాట పాడినట్లు ఉంటాయి. మరి ఈ పాటల్లో ఆ దైవజనులు ఇప్పుడు నీ కృప నాకు చాలును అనే పాటలో మరి ఆ ఏసన్న గారు ఏసన్న గారు ఒక పసిపిల్లోళ్ళలాగా పసిపిల్లోళ్ళలాగా ఇక చిందులు వేసుకుంటూ, అంటే డ్యాన్స్ వచ్చి రాని డ్యాన్స్ వేసుకుంటూ, అంటే ఆ పాటలో పరవశించిపోతూ, అంటే ఏసైనా అనుభవిస్తూ ఆ పాటలో ఆ మాధుర్యాన్ని ఆ తృప్తిని అనుభవిస్తూ ఆయన ఆ పాట వీడియో చేయటం జరిగింది. చూస్తుంటే ఎంతో బాగుంటుందండి పాటలు, చూస్తున్నా కానీ చాలా బాగుంటాయి. అలాగే మరి షాలెం రాజు గారు పాడుకున్న పాటలు కూడా ఆయన అనుభవంలోంచి రాసిన పాటలు అండి ఇవి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణతోటి మరి మరి ఆ సేవకులు ఎంతో మంచి పాటలు రాయటం జరిగింది. ఆయన రాసిన దేవుని ప్రేరణ ద్వారా, అంటే షాలెం రాజు గారిని హెచ్చించటం కాదు ఇక్కడ, మరి దేవుని ప్రేరణ ద్వారా మరి ఆ పాటలు రాయటం జరిగింది. మరి ఎంతోమంది ఆ పాటల ద్వారా ఆదరించబడ్డారు, ఎంతోమంది దేవునిలో ఆనందించగలిగారు. మరి ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు రాసిన పాటల గురించి కొంతమంది ఈ రోజుల్లో తయారయ్యారండి. మరి దేవునిలో దేవుని ఆత్మను పొందుకొని దేవునిలో ఎదుగుతూ సంఘాలని కట్టుకుంటూ జాగ్రత్తగా ఎన్నో ఆత్మలు రక్షిస్తూ ఎన్నో ఆత్మలు దేవుని సన్నిధికి నడిపిస్తున్న ఆ సేవకుల్ని టార్గెట్ చేసుకొని కొంతమంది సేవకులు విమర్శిస్తూ మరి కొన్ని వీడియోలు పెడతా ఉంటారండి. వాళ్ళు ఎట్లా ఉంటుందంటే ఈ సేవకులు ఏంటంటే ఇప్పుడు ఈ గొప్ప గొప్ప సేవకులు ఆ దేవునిలో తృప్తిని ఆనందిస్తూ దేవునిలో ఇక అది మాటల్లో చెప్పశక్యం కానీ ఆ ఫీలింగ్ అనమాట. అవి ఆ ఆనందాన్ని అనుభవిస్తూ వాళ్ళు పరవశించిపోతూ ఆ పాటలు పాడుకుంటూ వాళ్ళు అట్లా దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఎంతో గొప్ప సేవకులుగా ఎదిగారు. అలాంటి సేవకుల్ని విమర్శిస్తూ ఈరోజు కొంతమంది యూట్యూబ్లోకి వచ్చి వాళ్ళు వేసుకున్న సూటు నలగకుండా రూముల్లో కూర్చొని కెమెరా ముందు పెట్టుకొని ఆ సేవకులను విమర్శిస్తూ ఎన్నో వీడియోలు చేస్తూ ఉన్నారండి. అది మరి ఆ సేవకులకి కూడా ఏది ఆ విమర్శించే సేవకులకు కూడా అంత మంచిది కాదు. ఎందుకంటే మీరు కూడా ఆ ఆ గొప్ప గొప్ప సేవకుల్ని చూసి నేర్చుకోవాలి. ఎవరు ఆ విమర్శించేవాళ్ళు, సేవకులను ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళు నేర్చుకోవాలి, దేవునిలో ఎలా పరవశించాలి, మరి దేవుని పాదాలు పట్టుకోవాలి ఆత్మల కోసం. మరి ఈ గొప్ప గొప్ప సేవకులు మరి ఆత్మలు రక్షిస్తుంటే మరి వీళ్ళ సంఘాలు ఎదిగిపోతున్నాయి, మేము ఇక్కడే ఉంటున్నాము, మేము ఎదగట్లేదే అని ఈర్ష్యతో వాళ్ళ మీద వీడియోలు చేయడం కాదు. మరి వాళ్ళు ఎట్లా ఏ మార్గంలో వెళుతున్నారు, దేవుని పాదాలు ఎలా పట్టుకుంటున్నారు, దేవుని నుంచి శక్తిని ఎలా పొందుకుంటున్నారు, అది తెలుసుకొని మీరు కూడా అది ఫాలో అయితే, అలాగే ఫాలో అయితే ప్రతి సమస్యకి దేవుని పాదాలు పట్టుకొని దేవుని ఆత్మను పొందుకొని మీరు మరి ముందుకు అడుగు వేస్తే దేవుడు తప్పకుండా మీ సంఘాలను కూడా వందల మంది కాదు, వేల మంది కాదు, లక్షల మంది సంఘాన్ని మీకు దేవుడు అప్పగిస్తాడు. దయచేసి గమనించండి, ఆ సేవకులను విమర్శిస్తున్న ఆ సేవకులారా, మీకోసం ఇది చెప్పేది. మరి ఈ వీడియో నేను ఎవరి కోసం చెప్తున్నానో మరి ఈ వీడియో వింటున్న ఆ సేవకులకు అర్థం అవుతుంది. మళ్ళీ వాళ్ళ పేర్లు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మరి పలానా సేవకుడు పలానా సేవకుడు అన్నప్పుడు మరి ఆ ఆ సంఘానికి, వాళ్ళ సంఘానికి వెళ్ళే ఆ విశ్వాసులకు కూడా మరి ఆ సేవకుల మీద దురభిప్రాయం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను వాళ్ళ పేర్లు చెప్పను. దయచేసి ఆ సేవకులు ఎవరు, ఎదుటి సేవకుల్ని విమర్శించే సేవకులు ఎవరు ఈ వీడియో చూసే అయినా మారు మనసు పొంది మరి దేవుని పాదాలు పట్టుకొని దేవుని శక్తిని ఆత్మను పొందుకొని మరి మీ సంఘాన్ని ఇంకా అభివృద్ధి చే పరుచుకొని ఎన్నో ఆత్మలు రక్షించాలని, ఎన్నో ఆత్మల్ని మరి ఆయన రాజ్యానికి వారసత్వాన్ని పొందుకునేలా మీరు ప్రేరేపించాలని ఆ ప్రభు పేరిట నేను మనవి చేసుకుంటూ ప్రైజ్ లార్డ్, వందనాలు.